దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది? శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది? ఎప్పుడైనా ఆలయానికి వెళ్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. దేవుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఒక క్షణం అక్కడ కూర్చుంటే ఎంతో ప్రశాంతత లభిస్తుంది. ఏదో తెలియని వైబ్రేషన్ మనలో కలుగుతూ ఉంటాయి. అలాగే శక్తి కలుగుతుంది. ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా హుండీలో కొన్ని డబ్బుల్ని వేస్తూ ఉంటారు. హుండీలో డబ్బులు వేసి వారి యొక్క కోరికను భగవంతుడికి చెప్పి అది జరగాలని ప్రార్థిస్తారు. అయితే దేవాలయంలోని హుండీలో డబ్బులు వేసినప్పుడు ఎంత వేస్తే ఎలాంటి కోరికలు నెరవేరుతాయి అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సప్త ఋషుల సంఖ్య ఏడు. తిరుమల తిరుపతి కొండల సంఖ్య ఏడు. ఏడు రూపాయలని కానుకగా దేవుడు హుండీలో వేస్తే మంచిది. కలియుగ బాధల నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే రోగాలు కూడా తగ్గిపోతాయి. నవరాత్రుల సంఖ్య అంటే తొమ్మిది. శత్రు బాధలు, శని బాధలు దూరం అవ్వాలంటే తొమ్మిది రూపాయలని దేవుని హుండీలో వేయాలి. చంద్రుడికి అనుకూలమైన సంఖ్య పదకొండు. ఈ పదకొండు రూపాయలని దేవుని హుండీలో వేస్తే మీకున్న మానసిక సమస్యలు దూరం అవుతాయి. కాళికాదేవి సిద్ధి సంఖ్య పన్నెండు. అందుకే పన్నెండు రూపాయలని హుండీలో వేస్తే కుటుంబ రక్షణ, ఎదుగుదల ఉంటుంది. మహాగణపతి అనుగ్రహం సంఖ్య ఇరవై ఒకటి. కనుక ఇరవై ఒకటి రూపాయలు గణేశుని ఆలయంలో ఉన్న హుండీలో వేస్తే మీ దురదృష్టం దూరమైపోతుంది. అలాగే మీరు చేస్తున్న పనులలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉంటాయి. గురు అనుగ్రహం సంఖ్య యాభై నాలుగు. అందుకే యాభై నాలుగు రూపాయలని దేవుని హుండీలో వేస్తే విజయం ప్రాప్తి, ధనలాభం పొందవచ్చు. కలరు వృక్ష ఆధార సంఖ్య నూట ఒకటి. కనుక నూట ఒక్క రూపాయలని దేవుని హుండీలో వేస్తే మీకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే మీ కోరికలన్నీ త్వరలో సిద్ధిస్తాయి. శ్రీచక్ర మూల సంఖ్య మరియు విశ్వం యొక్క మూల సంఖ్య నూట ఎనిమిది. అందుకే నూట ఎనిమిది రూపాయలని అమ్మవారి ఆలయంలోని హుండీలో వేస్తే సకల కోరికలకి సిద్ధి కలుగుతుంది. కనుక నూట ఎనిమిది రూపాయలని హుండీలో వేస్తే చాలా మంచిది. ఆశీర్వాద మూల సంఖ్య నూట పదహారు. పుణ్యప్రాప్తి, సప్తజన్మల పాపం పోవాలంటే నూట పదహారు రూపాయలని దేవుని హుండీలో వేస్తే మంచిది. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని హుండీలో ఏ విధమైనటువంటి కానుకలు వేయడం వల్ల ఎలాంటి ఫలితాలు దక్కుతాయో అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామివారికి ఇచ్చే కానుకలు కోట్లల్లో ఉంటాయి. మన దేశంలో లేదా ఇతర దేశాలలో ఏ ఆలయంలో రాని కానుకలు తిరుమల శ్రీవారికి వస్తాయి. ఈ క్రమంలోనే స్వామివారికి ముడుపులు వేసేవి మూడు రకాలు ఉంటాయి. వాటిలో ఒకటి నిష్కామ పుణ్యదానము. ఈ కానుకలు వేసేవారు ఏ విధమైనటువంటి పాప పనులు చేయకుండా డబ్బు సంపాదించి ఉంటారు. ఈ డబ్బు వేసేటప్పుడు ఎవ్వరు కూడా ఏ విధమైనటువంటి కోరికలు కోరుకోరు. మీ దయ వల్ల నేను ఇలా ఉన్నాను అని మొక్కుకొని స్వామివారికి ఈ కానుకలు చెల్లిస్తారు. ఏ భక్తులు అయితే ఈ విధంగా కోరికలు కోరుకొని డబ్బు వేస్తారో ఆ ధనం మాత్రమే స్వామివారి కుబేరుడి వడ్డీ చెల్లిస్తారని పురాణాలు చెప్తున్నాయి. రెండవది పుణ్యదాన కానుక. చాలామంది భక్తులు తమ కోరికలు కోరుకొని స్వామివారికి ముడుపులు చెల్లిస్తారు. నా జీవితంలో నాకు సంతానం కలిగితే మీకు ఇది చెల్లిస్తాను, లేదా నాకు పెళ్లి జరిగితే మీకు ఈ కానుక సమర్పిస్తానని భక్తులు శ్రీవారికి మొక్కుకుంటారు. ఈ విధంగా భక్తులు తమ కోరికలు కోరి స్వామివారి ఆలయంలో వేసిన ముడుపులను అన్నదానానికి, వేద పాఠకులకు పంపిస్తారు. ఇలా భక్తులు వేసిన ఈ ముడుపు వల్ల వారికి ఏ విధమైనటువంటి పాపాలు లేకుండా స్వామివారు వారిని కాపాడుతారని అర్థము. ఇక మూడవది అన్యాయపు సొమ్ము. చాలామంది అక్రమంగా సంపాదించిన డబ్బులు స్వామివారికి సమర్పిస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, కాపాడమని వేడుకుంటారు. ఈ విధంగా భక్తులు స్వామివారిని కోరుకొని డబ్బులు హుండీలో వేస్తారు. భక్తులు ఈ విధంగా పాపపు సొమ్మును హుండీలో వేయడం వల్ల చాలామంది తరతరాలుగా వారి కర్మలకు తగ్గ ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.